హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు మిద్దె తోటలో కూరగాయలు, ఆకుకూరలు ఉన్నాయి, తెంపుకుందాం రండి. మిర్చి చూడండి, గుత్తులు గుత్తులుగా మళ్ళీ ఎట్లా కాసినాయో, చెట్ల నిండా పచ్చిమిరపకాయలే. చూడండి మీరే ఎట్లున్నాయో. ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క పిడికెడు కాయలకు ఎక్కువే వస్తున్నాయి అన్నమాట. ఈరోజు కూడా తోటలో అయితే చాలా ఉన్నాయి మిర్చి. మిర్చి హార్వెస్టే ఎక్కువ ఉందన్నమాట ఈరోజు మన తోటలో. ఏ చెట్టుకు చూడు మిరపకాయలే. చూడండి, ఏ చెట్టుకు చూడు మిరపకాయలే, చెట్ల నిండా మిరపకాయలే. నా పిచ్చేందో కానీ ఈసారి ఎక్కువ మిర్చి మొక్కలు పెట్టుకున్నా. అంటే నేను మొక్కలు తెచ్చి పెట్టుకోలేదు, విత్తనాలు జల్లుకున్నా కదా, అవన్నీ మొలిచినాయి. అవి పీకలేక అట్లే వదిలేస్తే ఇట్లా తోటంతా పచ్చిమిర్చి మొక్కలే అయినాయి. చూడండి, ఈ చెట్టుకు కూడా ఎన్ని మిరపకాయలో అన్నీ పెద్ద పెద్దగా అయినాయి చూడండి. అంటే మొత్తం ముదిరిపోయినాయి అన్నమాట. ఎక్కువ వస్తే కూడా మనం ఏం చేసుకుంటాం చెప్పండి. వారానికి హాఫ్ కేజీ పైనే తెంపుతున్నా, ఇంకా అన్నీ మీద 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 తెంపుతున్నా. ఇంకా అన్ని చెట్లకు తెంపితే వారానికి కేజీ మిరపకాయలు వస్తాయి. నేను ఇక అట్లా తెంపకుండా ఇట్లా లావు లావు అయినాయే తెంపుకుంటానమాట. కానీ మా తోటలో ఏం కూరగాయలు లేవు చూడండి. ఎక్కువ పచ్చిమిర్చే పెట్టుకున్నా కాబట్టి ప్రతి కుండీలో పచ్చిమిరపకాయలే కాస్తున్నాయి. వేరే కూరగాయలు అయితే తక్కువ ఉన్నాయి అన్నమాట. కాకర, బీర, టమాటా ఇలాంటివి కొన్ని కొన్ని మొక్కలు ఉన్నాయి అంతే. ఎక్కువ పూల మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలే మిద్దె తోట నిండా అయిపోయినాయి. అసలు ఏం అర్థం కాదు, ఏం పెట్టుకోవాలో కూడా నాకు తెలుస్తలేదు. ఎందుకంటే అన్నీ కావాలి. ఏది ఎక్కువ నారుంటే అది ఇట్లా నాటేస్తున్నా, ఇట్లా ఎక్కువ పంట తీసుకుంటున్నా. ఒక్కొక్కసారి మళ్ళీ అనిపిస్తుంది అన్నీ పెట్టుకునేది ఉండే అనిపిస్తుంది. ఇంకా ఉన్న జాగాలో ఆడికి అన్నీ పెడతనే ఉంటా, ఏది కనిపిస్తే అది పెడతనే ఉంటా. అంటే ఇంట్లకు అవసరం పడేటివి ఏది కనిపిస్తే అది పెడతనే ఉంటా. కానీ మనం ఒక్కసారి ఇట్లా కష్టపడితే ఇంట్లోకించి బయటికి వెళ్ళకుండా ప్రతి కూరగాయ మనం పండించుకోవచ్చు చూడండి. ఇక్కడ విచిత్రం చూడండి, పైన మిర్చి మొక్క కాయలే కనిపిస్తలేవు. ఇట్లా కొమ్మ వంపితే చెట్టు నిండా కాయలే చూడండి. విచిత్రమే కదా, పైన అసలు ఒక్క కాయ కనిపించలేదు, ఇట్లా వంపేసరికి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఒక్కొక్కసారి మన కళ్ళను ఈ మొక్కలు కూడా మోసం చేస్తాయి అన్నమాట. నేను గుర్తుపడతానా లేదా అని మనకు పరీక్ష పెడతాయి అన్నమాట. కానీ మనం పరీక్షలో నెగ్గడమే మన వంతు కదా.
ఇంకా ఇదొక రకం పచ్చిమిర్చి, చిన్న చిన్నగా భలే ఉంటాయి. అంటే కారం అనేది ఎక్కువగా ఉంటుంది, కానీ తెంపడానికి యాష్ట. చూడ్డానికి బాగుంటాయి, చాలా కారంగా ఉంటాయి అన్నమాట. కానీ మా తోటలో మిరపకాయలు కూడా చాలా రకాలే ఉన్నాయి. ఇంచుమించు 7-8 రకాల మిరపకాయలు ఉన్నాయి. ఏది విత్తనం కనిపిస్తే అది ఇట్లా మట్టిలో జల్లేస్తా, అందుకనే ఇట్లా రకరకాల మిరపకాయలు ఉన్నాయన్నమాట. కానీ నేను అన్నీ కలిపి తెంపుతుంటా. ఎన్నంటే చూపిస్తాను చెప్పండి, ఊకే చూపిస్తే గిట మీకు బోరు కొడుతుంది కదా, చూపించిందే చూపించిన అంటారు అన్నట్ల నేను ఇంకా అన్నీ తెంపేస్తూనే ఉంటా. ఏ చెట్టుకి ఏ కాయ ఉన్నా అది తెంపేస్తూనే ఉంటా అన్నమాట. ఇంకా మా మిద్దె తోటలో కుండీలు కూడా చాలా తక్కువైపోయినాయి. అన్నీ పెరటి తోటకు పంపించిన మా మిద్దె తోట అంతా ఖాళీ ఖాళీ అయ్యింది చూడండి, మీకు తెలుస్తుంది నేను తెంపుతుంటే. ఆ ఉన్న కుండీలలో పచ్చిమిర్చి పువ్వులు తప్ప వేరే కూరగాయలే లేవు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మంచిగా 300 గజాల ప్లాట్ ఉంటే అన్ని రకాల కూరగాయలు పండించాలి అనే ఆశ ఉంటుంది. కానీ మన ఆశకు కూడా అంత ఉండాలి కదా. ఇంత ప్లేస్ లేని వాళ్ళు కూడా ఉన్నారు, మళ్ళీ వాళ్ళేమనుకోవాలి చెప్పండి. ఉన్నదాంట్లోనే మనం తృప్తి పడదాం. అంటే ఇంకా ఎక్కువ వెరైటీలు పండించాలంటే ఎక్కువ ప్లేస్ కావాలి కదా, అట్లా అంటున్నానమాట. ఇంకా ఆడికి నేను ఎక్కువ వెరైటీలే పండిస్తుంటా, కొత్త కొత్తగా ఆలోచిస్తుంటా. ఎక్కడ చూడు పచ్చిమిరపకాయలే చూడండి, ప్రతి కుండీలు అవే. బెజారొచ్చిపోతుంది నాకు. అంటే ఎప్పుడు మా తోటలో ఒక్కొక్క కూరగాయ ఎక్కువ వస్తుందన్నమాట. ఒకసారి గోకరకాయ ఎక్కువగా కాస్తుంది, అలాగే ఒకసారి కాకరకాయలు ఎక్కువగా కాస్తాయి, ఒకసారి టమాటాలు ఎక్కువగా కాస్తాయి, ఇప్పుడేమో పచ్చిమిరపకాయలు ఎక్కువగా కాస్తున్నాయి అన్నమాట. అట్లా ఎక్కువ వచ్చే పంట ఒకటి ఉంటుంది మా దగ్గర, అన్నీ తక్కువ వచ్చి ఒక్కటి మాత్రమే ఎక్కువ వస్తుంది అన్నమాట. మీరు బాగా గమనించండి, మీకు తెలుస్తుంటుంది. అంటే ఎప్పుడు మా వీడియోలు చూసే వాళ్ళకి తెలుస్తుంటుంది అన్నమాట. చూడండి, మీరే చూస్తుర్రు కదా, ప్రతి కుండీలో పచ్చిమిరపకాయలే. ఇంకా నేను ఆడికి మీద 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 మీదనే తెంపుకుంటా పోతున్నా. అంటే లావు లావు ఉన్న కాయలు తెంపుకుంటా పోతున్నా, కనిపించిన కాయలు కనిపించిన కాయలు తెంపుకుంటా పోతున్నా. ఓపికతోటి తెంపితే ఎన్నో వస్తాయి అన్నమాట మన తోటలో పచ్చిమిరపకాయలు. చూడండి, బుట్టిలో అయితే ఎన్ని మిరపకాయలు ఉన్నాయో, ఇంచుమించు హాఫ్ కేజీ పైనే ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే టమాటాలు తెంపుకుందాం. టమాటాలు కూడా అక్కడక్కడ కొన్ని కొన్ని ఉన్నాయి అన్నమాట. ఉన్న కాడికైతే తెంపుకుందాం. ఈసారి టమాటాలు కూడా నేను కొనడం లేదు. మొన్నసారి తెంపినప్పుడు కేజీ టమాటాలు వచ్చినాయి. ఇక అవి రోజు రెండు రెండు వాడుకుంటున్నాం.
ఈరోజు కూడా ఒక హాఫ్ కేజీకి వస్తాయి టమాటాలు. టమాటా నారు పెట్టినా అనుకోండి, ఇంచుమించు ఓ 20-30 మొక్కలు టమాటా నారు పెట్టుకున్నా. ఇప్పుడు అన్ని పూతల మీద ఉన్నవి. ఎప్పుడు ఏది పెట్టుకుంటే మనకు పంట ఎక్కువ వస్తుందో అలా ఆలోచించే పెడుతుంటా. కానీ ఒక్కొక్కసారి మనం ఫెయిల్ అవుతుంటాం అనమాట. ఎంత ఆలోచించినా ఒక్కొక్కసారి అట్లా ఫెయిల్ అవుతుంటాం అనమాట. ఇంకా ఇక్కడ నాటు బీరకాయలు ఉన్నాయి. ఈ నాటు బీరకాయలు గిట్ట తెంపుకుందాం. ఈరోజు ఒక 3-4 నాటు బీరకాయలు కూడా వస్తాయి. ఇవి కొత్త మొక్కలే కానీ హెల్తీగా లేవు చూడండి, హెల్తీగా లేవు. కాయలు కూడా ఇట్లా చిన్న చిన్నగా వస్తాయి నాటు బీరకాయలు ఇవి, కానీ మంచి రుచి. ఇంకా కాకరకాయలు గిట్ట ఉన్నాయి తోటలో, అక్కడక్కడ ఉన్నాయి. కానీ కాకరకాయలు మాత్రం భలే కాస్తున్నాయి మాకు. చిట్టి కాకరకాయలు, పచ్చ కాకరకాయలు. నాకు తెలిసి కాకరకాయ పంట మాత్రం ఈజీగా పండే పంట. ఒక్కసారి 4-5 మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం పొడుగునా కాస్తూనే ఉంటాయి. పాలినేషన్ అవసరం లేదు, ఎక్కువ సీడ్ ఉండదు, కాయలు ఎక్కువ వస్తాయి. నాకు తెలిసిన విషయం అయితే ఇదనమాట. నేను ఇంచుమించు ఎండాకాలంలో ముందే పెట్టుకున్న ఈ కాకరకాయ మొక్కలు తెంపినప్పుడల్లా ఒక పావు కేజీ పైనే వస్తాయి చూడండి. ఈరోజు కూడా ఇంచుమించు పావు కేజీకి ఎక్కువే వస్తాయి. అట్లా 2 సార్లు వచ్చినాయి, ఒకసారికి కూర చేస్తాను అనమాట. ఈసారి కాకర మొక్కలు గిట్ట ఎక్కువే అయిపోయినాయి మా దగ్గర. ఈడ 5-6 మొక్కలు ఉన్నాయి, పెరటి తోటలో ఒక 5-6 మొక్కలు ఎక్కువే కాకరకాయ మొక్కలు అయినాయి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇంకా ఇక్కడైతే ఎట్లున్నాయో చూడండి, గుబూరుగా చెట్టు, కొత్త మొక్క. ఇందులో చూడండి 3-4 కాకరకాయలు ఉన్నాయి, పైన ఆకులు ఉన్నాయి, అన్నీ అడుగుకనమాట. తీగలన్నీ ఒక్క దగ్గర కుప్పలాగా అయినాయి. ఇక ఆ కుప్పలో ఇట్లా కాకరకాయలు ఉన్నాయి. మీదికి ఎక్కించిన అవి ఓసారి ఏందో ఒకటికొకటి సపోర్ట్ తీసుకొని అవి కిందికే వస్తున్నాయి చూడండి. ఇక్కడ తీగ గిట ఈసారి నేను అంత పట్టించుకోలేదు, అందుకని ఇంకా అవి కిందనే ఉన్నాయి. ఓపిక అనేది నశిస్తుందన్నమాట. ఎంతగానం చేస్తాం చెప్పండి. గార్డెన్ పని అంటే ఆషామాషి కాదు, చాలా కష్టంతో కూడుకున్నది. వ్యవసాయం అంటేనే కష్టంతో కూడుకున్నది. ఇవి వచ్చేసి నేతి బీరకాయలు. ఇంకా బెండకాయలు కూడా అక్కడక్కడ ఉన్నాయి. వంకాయలు కూడా 2-3 అక్కడక్కడ ఉన్నాయి.
ఏ కూరగాయ ఉన్నా అట్లా బుట్టలో వేసుకుందాం. అవి సరిపోని కూరగాయలే నాకు తెలిసి, వంకాయలు, బెండకాయలు. ఇంకా ఈ చెట్టుకు ఒక 2-3 నిమ్మకాయలు ఉన్నాయి, ఇవి గిట తెంపుకుందాం. ఈ నిమ్మకాయలు తెంపాలంటే నాకైతే భయమే, ముళ్ళు గుచ్చుతుంటాయి. నిమ్మకాయలు అంతే, డ్రాగన్ ఫ్రూట్ అంతే, ఓ పక్కన పెట్టేసుకోవాలి. ఈ కిందికి ఉన్నాయి అన్నమాట నిమ్మకాయలు. గట్టిగా తొడిమ గట్టిగా పట్టి గుంజితేనే వస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి నెమలి తోటకూర. ఇక తోటకూర అయితే విపరీతంగా ఉన్నది, ఎక్కడ చూడు తోటకూరే. పెద్ద పెద్ద మొక్కలు అయిపోయినాయి. జర ఈ మధ్య నేను కట్ చేయలేదు, మొత్తం ముదిరిపోయింది. ముదిరిపోయి అంత పువ్వు కూడా వచ్చింది, అంత పీకి పడేసిన. మనకు లేతగా ఉంటేనే మంచిగా ఉంటుంది అన్నమాట. ఏవైనా అంతే, ఆకుకూరలైనా కూరగాయలైనా లేతగా ఉన్నప్పుడు తెంపుకొని వండుకుంటేనే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎట్లుందో తోటకూర. వర్షాకాలంలో తోటకూర మంచిగా వస్తుంది. తోటకూర, పాలకూర, కొత్తిమీర కూడా బాగానే వస్తుంది. వాతావరణం చల్లగా ఉంటే మంచిగా వస్తుంది అన్నమాట కొత్తిమీర. ఈరోజు అయితే మోపుల కొద్దే వస్తుంది తోటకూర అయితే, చాలా ఉంది. ఇక్కడ చూడండి ఎంత పచ్చగా ఉందో, లేత కూర, కలర్ఫుల్గా ఉంది కదా. ప్రతి కుండీలో ఉంది ఈ తోటకూర విట. తోటకూర ఒక్కసారి విత్తనాలు పడితే తోటలో ఇంక పొమ్మన్నా పోదు, వస్తూనే ఉంటుంది. చూడండి ఎంత మంచిగా ఉందో లేత తోటకూర. ఇంకా ఇక్కడ గిట చూడండి పచ్చగా ఎట్లుందో. చెప్తున్నా కదా, తోట నిండా తోటకూరే, తెంపలేక బెజారే. ఇట్లే వదిలితే ముదిరిపోద్ది, ముదిరిపోతే టేస్ట్ ఉండదు. చూసిరు కదా మంచిగా మన తోటకూర ఎట్లొచ్చిందో, పచ్చగా ఉంది. ఇంకిక్కడ చామంతి ట్రేలో తోటకూర చూడండి ఎట్లుందో. చామంతి గిట ఎట్లొచ్చిందో చూడండి పచ్చగా. ఇంకా మొగ్గలు అయితే పడుతున్నాయి అన్నమాట. ఇంకా తోటకూర ఇక్కడ గిట ఉంది, ఇక్కడ అక్కడ అని లేదు, ప్రతి కుండీలో ఉంది చూడండి.
ఇంకా ఇక్కడ గిట ముదిరిపోనీకి వచ్చింది చూడండి, పీకేసుకుందాం. నేను ఇంకా చాలా పీకేసిన, అయినా మళ్ళీ వస్తుంది. ఇక్కడ కూడా చూడండి ఎట్లుందో. అంటే ముదిరింది ముదిరింది తీసి పడేస్తూనే ఉంటా, ఎందుకు అవసరమా అని. 2 రోజులు తెంపకపోతే ఇట్లా ముదిరిపోద్ది. మనకు పిడికెడు కూర అయితే చాలు. ఇదంతా ఏం చేసుకుంటాం చెప్పండి, ఎక్కువ వండితే గిట అది టేస్ట్ కాదు, పాడు కాదు. ఆశ కొద్దీ వేసుకుంటాము, ఆశ కొద్దీ వండుకుంటాము. ఇంకా ఇక్కడ నెమలి తోటకూర చూడండి, ఇది గిట ముదిరిపోయింది. ఇప్పుడు తెంపుదాం రేపు తెంపుదాం అనుకుంటే వదిలేస్తే ఇట్లా ఉందన్నమాట. బకెట్లో మొత్తం నెమలి తోటకూరని. ఇంకా ఇదంతా తీసేసుకుంటేనే అందులో ఉన్న మొక్క మంచిగా ఎదుగుతుందన్నమాట. చూడండి ఎంత వచ్చిందో, భలే ఉంది కదా నెమలి తోటకూర. ఇంకా తోటకూర గిట ఇట్లా బుట్టి నిండి వచ్చింది చూడండి. ఇంకా ఇప్పుడు పాలకూర తెంపుకుందాం. పాలకూర గిట పెద్ద పెద్ద ఆకులతో ఎట్లుందో చూడండి, ఫ్రెష్గా ఉంది. ఫస్ట్ టైం అనమాట ఈరోజు పాలకూర తెంపడము. ఈ మధ్య మాకు పాలకూర అనేది కొంచెం కరువే ఉండే. ఇక నేను మొత్తం తోటల ప్రతి కుండీలో జల్లుకున్నాను అనమాట విత్తనాలు. అందులో 2 3, ఇందులో 2 3, ఇక అట్లా మొలిసిందనమాట పాలకూర. ప్రత్యేకంగా పోస్తే ఇట్లా కుదుర్లు కుదుర్లు రాదు, దగ్గరకు వస్తుంది. అందుకే నేను అన్ని కుండీలలో 2 2 3 3 వేస్తా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో పాలకూర, లేత పాలకూర, మొత్తం లేతదే ఇప్పుడు తోటలో. చెప్పిన కదా ఈ మధ్యలో పాలకూరే లేకుండే మా తాన, ఇప్పుడు జల్లుకున్నా కాబట్టి ఉంటుంది. ఇక ఇంచుమించు 2-3 నెలలు అయితే ఉంటుంది ఇదే పాలకూర. మనం ఇట్లా తెంపుతుంటాం, అవి అట్లా చిగుర్లు వస్తుంటాయి. 10 మొక్కలున్నా చాలు మనకు పాలకూర, 10 కట్టలంత వస్తుంది అనమాట. ఒక్క చెట్టుకు ఒక కట్ట అంత వచ్చినా 10 కట్టలంత వస్తుంది పాలకూర. చూడండి లేతగా ఉంది. ఇంకెక్కడ గిట్ట ఉంది, కొంచెమే తెంపుకుందాం పాలకూర, పప్పులకు సరిపోయినంత తెంపుకుంటే చాలు.
చూడండి, పాలకూర గిటి ఇంత తెంపుకున్నా చాలు ఈ రోజుకి పాలకూర. చూసిరు కదా, ఇప్పటి వరకు నేను మిద్దె తోటలో తెంపుకున్న కూరగాయలు, ఆకుకూరలు ఎట్లొచ్చినాయో చూడండి. వర్షం పడుతుంది, టేబుల్ వేసి చూపిద్దామంటే ఇంకా అందుకనే ఇట్లే తెంపుకున్న బుట్టలు మీకు చూపిస్తున్నా. మరి ఈరోజైతే మా తోటలో వచ్చిన కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.